చాలా బాధగా అనిపిస్తుంది పిల్లల కోసం.
సింగర్ Geethamadhuri యాక్టర్ నందుని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. రీసెంట్గా ఢీ షోలో అడుగుపెట్టి యాంకర్గా కొనసాగిస్తున్న నందు తన లైఫ్లో స్ట్రగుల్ అయిన విషయాల్ని చెప్తూ, రీసెంట్ కాలంలో నేను ఎన్నో ట్రోలింగ్స్కి గురయ్యాను, అన్వాంటెడ్ న్యూస్లో నేను ఇరుక్కున్నాను. ఆ తర్వాత నా తప్పు లేదని తెలిసిన ఏ ఒక్కరు కూడా నా కోసం పాజిటివ్గా వార్తే రాయలేదు. ఆ సమయంలో నా భార్య నాకు ఎంతో తోడుగా నిలిచింది. అందుకే తనకి కోరుకున్న కోరికలు ఏవైనా నేను తీర్చడానికి ముందుంటాను అంటూ భార్య కోసం చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. అయితే రీసెంట్ కాలంలో Geethamadhuri తన ప్రెగ్నెన్సీతో పాటు శ్రీమంతపు వేడుకలతో కూడా మనందరి ముందుకి వచ్చిన విషయం చూసే Geethamadhuri ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చినప్పటికీ అందులో ఒక బాబు మాత్రమే హెల్దీగా పుట్టాడని, అందుకనే ఇక ఒక బాబుతోనే తన హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి సిద్ధమైనట్లు ఈ రోజున ఒక బాబుకి జన్మనిచ్చిన వార్త సోషల్ మీడియాలో నెట్టింట చక్కర్లు కొడుతూ వచ్చేసింది. అయితే ఈ వార్తని Geethamadhuri సైతం షేర్ చేసుకుంటూ రావడంతో పాటు ఇప్పుడు Geethamadhuri తన బాబు ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేస్తే మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము అంటూ కామెంట్స్ చేస్తూ వచ్చేస్తున్నారు అభిమానులు సైతం.